వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో తేజ మిర్చి క్వింటాకు 20,100 మార్కెట్లో పలుకుతుండగా కేవలం 15,000 నుంచి 17,000 వరకు క్వింటా చొప్పున రైతుల నుండి విక్రయిస్తున్నారని రైతులు ఆగ్రహం చేశారు. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో తేజ మిర్చి క్వింటాల్కు 21,000 రూపాయల ధర పలుకుతుండగా 17,000కే విక్రయిస్తున్నారని తమ మద్దతు ధర పలికించాలని రైతులు ఆందోళన చేశారు. అధికారులు సిండికేట్గా మారిన రైతులను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన మద్దతు ధర ప్రకటించకుండా రైతులను మోసం చేస్తున్నారని ఏనుమాముల మార్కెట్ ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు.
ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు మీ మాటే మా మాట, లోపల మాట్లాడే మాట ఇక్కడ మాట్లాడే.